నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి ఏప్రిల్ మాసంలో పన్నెండు రాష్ట్రాల వారికి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా కీర్తి.
గురుగారు, ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది తెలియజేయండి గురుగారు.
ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ నెలలో అబౌవ్ యావరేజ్గా ఉంది.
ఓకే గురుగారు.
ఇంకొక జస్ట్ కొంచెం టైం వస్తే పుల్ అయిపోతారు వీళ్ళు.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం షష్ఠ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన శత్రువులందరూ వెళ్ళిపోయారు.
ఓకే గురుగారు.
అండ్ లవ్ చేద్దాం లవ్ చేద్దాం లవ్ చేద్దాం అనుకుంటూనే సంవత్సరాలు సంవత్సరాలు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఈ ఏప్రిల్ నెలలో వాళ్ళ యొక్క లవ్ని ఎక్స్ప్రెస్ చేయడానికి స్టూడెంట్స్ వాళ్ళు ఉంటారు.
<laughs> ఓకే.
ఆ తర్వాత ఈ ధనుసు రాశి వాళ్ళు వ్యాపారాలు అప్పులు చేసి పాపం పెట్టారు. అప్పులు వ్యాపారాలు కొంచెం ముందుకు వెళ్ళడం లేదు, అమ్మకాలు ముందుకు వెళ్ళడం లేదు, కాస్త టెన్షన్ పడుతున్నారు. టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడు జాలీగా క్యాష్నోస్ అని, తర్వాత మలేషియా అని హ్యాపీగా తిరిగేటటువంటి ఈ ధనుసు రాశి వాళ్ళు కాస్త డల్గా ఉంటారు.
ఓకే.
అర్ధాష్టమలో రాహువు, రవి, బుధ, శుక్ర, శని గ్రహాలు ఉన్నాయి. దాంతో మానసిక ఆందోళన, ఏదో టెన్షన్, ఏదో భయం, కారణం ఏదే ఉండదు.
ఓకే గురుగారు.
సో ఆ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఉంటారు. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఏమీ భయం లేదు. ఎందువలనంటే ధనుసు రాశి వారికి గురుభక్తి ఎక్కువ.
ఓకే గురుగారు.
అందువలన వినయ విధేయతలతో ఉంటే ఎవడేమంటాడు, కాబట్టి అందరూ వశమైపోయి ఉంటారు.
ఏమన్నారు?
అంటే వీళ్ళు పెద్ద మంత్రగాళ్ళు అనమాట ధనుసు రాశి వాళ్ళంతా. ఏప్రిల్ నెలలో ఇంకా మంత్రగాళ్ళు అయిపోతారు.
ఓకే గురుగారు.
అందువలన ధనుసు రాశి వాళ్ళు ఎవరు చెప్పినట్టు వినరు. ధనుసు రాశి వాళ్ళ మాట వేరే వాళ్ళు వినేసేలాగా ఉంటుంది ఈ నెలంతా కూడా.
వేరే వాళ్ళు వినాలి.
సో ఆ విధంగా వీళ్ళు ఉదాహరణకి ఇప్పుడు మనకి ఏదన్నా ఇప్పుడు మంచి హుషారుగా కష్టపడతా ఉంటారు. డల్ అయితే ఎవరు టీ పోస్తేనే కదా మంచి ఊపు వచ్చేది మళ్ళీ.
అవును గురు. అవును గురుగారు.
అలాంటి టీ లాంటి వాళ్ళు అనమాట ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు. కాబట్టి ఈ విధంగా ఈ ధనుసు రాశి వారికి రైతులు ఉన్నారు, పాపం పంటలు పండిస్తారు, కానీ ఆ అప్పులు తీరవు, కష్టపడుతున్నారు కానీ ఇంకా తీరడం లేదు.
అవును అవును గురుగారు.
ఆ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు. ఇక ఫర్టిలైజర్స్, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, వ్యవసాయాలు ఇవన్నీ వేసి వ్యాపారాలు చేస్తున్నారు. వ్యవసాయం రైతులు వీళ్ళంతా కూడా కొంచెం కొంచెం పికప్ వస్తుంది. ఈమూ బర్డ్స్ ఫార్మ్స్, ఆ తర్వాత కోళ్ళ ఫారాలు, పౌల్ట్రీస్ ఇవన్నీ కూడా మంచిగా అవుతున్నాయి. వీళ్ళు ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కుజుడు మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు.
ఓకే గురుగారు.
ఖచ్చితంగా ఈ ధనుసు రాశి వాళ్ళని కుక్క కరిచేస్తుంది. అందువలన అర్ధరాత్రులు ప్రయాణాలు చేయకూడదు. కుక్కలు గుంపులు గుంపులు ఎక్కువైపోయినాయి అసలే.
ఓకే.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఇన్ టైం వాళ్ళు తొందరగా వెళ్ళడం, తొందరగా ఇళ్ళకి రావడం రావడం చేసుకుంటే కుక్కలు ఉన్న చోటుకి వెళ్ళకూడదు.
రావు.
కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకు ఉందమ్మా.
ఓకే. మీడియా, రాజకీయ, సినీ రంగాల వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
బాగుందమ్మా. శుక్రుడు మనకి చక్కగా మీనరాశిలో ఉన్నాడు కాబట్టి సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి, మీడియా రంగంలో ఉన్న వాళ్ళు, జర్నలిస్టులు, సినిమా యాక్టర్లు అందరూ కూడా బ్రహ్మాండంగా ఉన్నారు. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు తీసినటువంటి సినిమాలన్నీ కూడా మరి చాలా మంచిగా ఆడడము, మంచి కలెక్షన్స్ రావడము, సినిమా యాక్టర్లంతా కూడా జాబ్ సాటిస్ఫాక్షన్.
ఓకే.
మాకు ఆ కళాకారులకు కావాల్సిన డబ్బులు డబ్బులు కేర్ చేయరు సినిమా యాక్టర్ల వాళ్ళు, సాటిస్ఫాక్షన్ కావాలంటారు, జాలీగా ఉండాలి.
ఓకే. అవును. అవును గురుగారు. అవును.
అందువలన ఈ విధంగా ధనుసు రాశి వాళ్ళంతా కూడా మంచి అనుకూలమైనటువంటి వాతావరణంలో ఈ సంవత్సరం ఉంటుంది. ఎవరికైతే పెళ్లి లేని కుర్రాళ్ళు ఉంటారో వాళ్ళని పెళ్లి కాని ప్రసాదులు, పెళ్లి కానటువంటి వీళ్ళంతా ఆడపిల్లలు వీళ్ళంతా కూడా వీళ్ళ లవ్లో పడిపోవడం, ఎలుప్మెంట్లు పారిపోవడం జరుగుతుంది.
ఓకే గురుగారు.
కాబట్టి వీళ్ళ ప్రేమను తల్లిదండ్రులకు వ్యక్తం చేసి పారిపోతే బాగుంటుంది. ఈ నెలలో లవ్ మ్యారేజ్లు అవడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే గురుగారు.
ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మూతి మీద మీసం వచ్చిందా లేదా అన్నది కాదు, మొత్తం మీద ప్రేమలో సఫలమైపోతారనమాట. కంపల్సరీ చిన్న కుర్రాడే కదా, ప్రేమ ఏమిటంటే ప్రేమ ఎంతసేపు అమ్మా, ఒక రోజులో ఇలాగా ఇలా పరిచయం అవుతారు, రేపు I love you చెప్పేసుకుంటున్నారు, ఎల్లుండే వెళ్ళిపోతున్నారు.
ఓకే.
సో ధనుస్సు రాశి వాళ్ళు ప్రేమల్లో చాలా సూపర్ ఫాస్ట్ అమ్మా, అన్ని రాశుల కంటే సూపర్ ఫాస్ట్.
ఓకే. ఓకే గురుగారు. ధనుసు రాశి వారికి ఆరోగ్య సమస్యలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు ఈ ఏప్రిల్ మాసంలో?
ధనుసు రాశి వాళ్ళకి కొంచెం యూరినరీ ప్రాబ్లమ్స్ రావడము, ఆ తర్వాత కొంచెం మానసిక అశాంతి అనేటటువంటిది ఉంటుంది. అంటే డిప్రెషన్ అనమాట. అన్నిట్లకంటే ఇప్పుడు ప్రేమనగర్లో నాగేశ్వరరావు లాగా అయిపోతారనమాట వీళ్ళు. ప్రేమల్లో ఉన్నటువంటి వాళ్ళు కనుక వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తలేదనుకో ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఈ డిప్రెషన్ అనేటటువంటి వ్యాధి వాళ్ళ తర్వాత చేస్తారు కదా, వాళ్ళు బాత్రూంలో ఉన్నారో ఎక్కడున్నారో అదేం చూడరు, వీళ్ళు చేసిన వెంటనే ఫోన్లు ఎత్తేయాలి, వాళ్ళు ఎత్తకపోతే డిప్రెషన్.
ఓకే. చూడరు. అవును.
ఆ విధంగా ఆ స్పీడ్ ఉండకుండా జాగ్రత్తగా స్లోగా చేసుకుంటే బాగుంటుందమ్మా.
ధనుసు రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేయండి గురుగారు.
ఒక రావి చెట్టుని ఒక మేడి చెట్టుని సెలెక్ట్ చేసుకోవాలి. రోజు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాలి. అండ్ నూట ఎనిమిది ప్రదక్షిణాలు శనివారం నాడు కంపల్సరీ చేయాలి. మేడి చెట్టుకు కూడా రోజు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేసుకోవాలి. అండ్ ఈ యొక్క రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి.
ఓకే.
అలాగే శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి శనివారం నాడు ఉదయం ఎనిమిది ఐదు నిమిషాలకి దానం చేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే ధనుస్సు రాశి వాళ్ళంతా కింగ్స్ అయిపోతారనమాట.
ఓకే.